Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlog. So friends, ఈరోజు vlog వచ్చేసి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అన్ని హెల్త్ టిప్స్ అనేవి షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా అండి, వైట్ రైస్లో నేను తెల్ల వెల్లిపాయ అనేది పెట్టానమాట. సో ఉడకపెట్టిన అన్నంలో తెల్ల వెల్లిపాయ వేసి మూత పెట్టేసేయండి. ఆవిరికి ఉంటుంది కదా, ఆవిరికి తెల్ల వెల్లిపాయ అనేది బాగా మగ్గిపోతుందన్నమాట. సో ఇలా మగ్గిపోయింది. మనం కానీ తిన్నట్లయితే ఈ చల్లటి వాతావరణానికండి వాయువు, వాతము, అలాగే చేతులకి కాళ్ళకి తిమ్మిర్లు రాకుండా నరాలు పట్టకుండా ఉంటాయన్నమాట. ముఖ్యంగా బాలింతలు అయితే తీసుకుంటే చాలా మంచిది. అలాగే లేడీస్ ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ కాల్షియం, ఐరన్ తక్కువైపోయి మనకి తిమ్మిర్లు అలా వస్తూ ఉంటాయి. అలా రాకుండా మంచి ఆరోగ్యంగా ఉండేలాగా ఈ తెల్ల వెల్లిపాయ అనేది ఇలా ఆవిరికి మగ్గింది తింటే చాలా మంచిది. చాలామంది అడుగుతున్నారు కాల్చుకొని తినొచ్చా అనేసి. ఈ మధ్య కాలంలో వంకాయలు, ఉల్లిపాయలు పొయ్యి మీద కాల్చి తింటూ ఉంటారు. దయచేసి పొయ్యి మీద కాల్చి తినొద్దు, అది పాయిజన్ ఫుడ్ అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను కదా, మెయిన్గా వచ్చేసండి మన డైట్లో అంజూరు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం ఇవి మూడు కూడా మనకి ఒంట్లో రక్తవృద్ధి అనేది పెరిగేలాగా చేస్తుందన్నమాట. సో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ మూడు ప్రిఫర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాయిల్డ్ ఎగ్. నార్మల్గా ఎగ్ అనేది కర్రీలాగా కానివ్వండి, లేదా ఫ్రై లాగా కానివ్వండి, లేదా పచ్చిగుడ్డు కానీ తింటూ ఉంటాం కదా, దానికంటే కూడా ఉడకబెట్టిన గుడ్డు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఇందులో దగ్గర దగ్గర 77 క్యాలరీలు కలిగి ఉంటుంది. అలాగే ఇందులో vitamin A, B5, B12, D, E, K, B6లతో పాటు ఫోలెట్, భాస్వరం, సెలీనియం, కాల్షియం ఇటువంటివన్నీ కూడా మన బాయిల్డ్ ఎగ్లో అన్నీ కూడా మనకి ఉత్పత్తి అవుతున్నాయి అన్నమాట. సో పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, డైలీ ఒకటి బాయిల్డ్ ఎగ్ అనేది తినడం వల్ల మంచిగా హెల్తీగా ఉంటాము. అండ్ ప్రజెంట్ అయితే ఫుడ్ అనేది చాలా కల్తీ అయిపోతుంది. నాటు కోడిగుడ్లు అయితే ఇంకా మంచిది. సో అవి దొరికితే మాత్రం ఖచ్చితంగా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు. జీడిపప్పు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని చెప్పే అపోహలో ఉంటారు. బట్ జీడిపప్పు తినడం వలన కొలెస్ట్రాల్ అనేది పెరగదండి, మన కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుందన్నమాట జీడిపప్పు. సో ఎండు ద్రాక్ష గురించి అయితే చెప్పాను. బ్లడ్ అనేది, ఐరన్ అనేది మనకి ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అండ్ అలాగే ఎండు ఖర్జూరం కూడా మంచి విటమిన్ పోషక పదార్థాలు అన్నీ కూడా ఖర్జూరంలో అయితే ఉంటాయి. సో ఖర్జూరాన్ని కూడా కంపల్సరీ మీరు మీ డైట్లో కలిపేసుకోండి. అండ్ బాదం గురించి నేను లాస్ట్లో చెప్తాను. సో అదేంటంటే నైట్ నానబెట్టుకోవాలి కాబట్టి అది వేరనమాట అది. అండ్ ఇక పిస్తా పప్పు కూడా ఖచ్చితంగా తీసుకోండి. చాలామంది పిస్తా పప్పు తింటే కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది అనేసి అపోహలో ఉంటారు. పిస్తా కానివ్వండి, జీడిపప్పు కానివ్వండి, కొలెస్ట్రాల్ అనేది తగ్గడానికి చాలా వరకు మనకి యూజ్ అవుతుంది. చాలామంది అపోహలో ఉంటారు. సో దీనివల్ల కూడా మనకి ఎటువంటి హానికరం అనేది జరగదు, మనకి కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది.
గుండె ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. అండ్ మన మెదడు అనేది బాగా పనిచేసేలాగా ప్రోత్సహిస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా పిస్తాని, జీడిపప్పును కూడా ప్రిఫర్ చేయండి. చాలామంది లావ్ అయిపోతారు, లేకపోతే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందని అనుకుంటారు. వీటి వల్ల ఎటువంటి కొలెస్ట్రాల్ అయితే ఉండదు ఫ్రెండ్స్. అండ్ ఇక తెల్ల వెల్లిపాయలు మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. ఈ డైట్ ఇది కూడా మీ డైట్లో ఒక భాగంగా తీసుకోండి. ఆవిరికి మగ్గపెట్టినవి మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత లేడీస్కి ఆల్మోస్ట్ అందరూ కూడా ఫేస్ చేసేది ఏంటంటే కాల్షియం తక్కువైపోతుంది, నరాలు వీక్ అయిపోతాయి అండ్ ఐరన్ కూడా తగ్గిపోతుంది అనమాట. సో ఇవి తినడం వల్ల మనము అన్నీ కూడా రికవర్ చేసుకోవచ్చు అనమాట. సో మీ డైట్లో ఇవన్నీ కంపల్సరీ చూసుకోండి, ఖచ్చితంగా మీరు ప్రిఫర్ చేయండి. పిల్లలతో పాటు మనము ఆరోగ్యంగా ఉంటేనే మన ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బ్యాంక్కి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలకు వచ్చేసి నేను పులిహోర కలిపి పెట్టి పంపించాను. ఇక మాకైతే మధ్యాహ్నం చేసుకుందాం అనుకున్నాను, బట్ బ్యాంక్ నుంచి వచ్చేసరికి 2:30 అయింది. ఇంకా వస్తూ వస్తూ ఫ్రైడ్ రైస్, గోబీ అయితే పార్సల్ చేసుకొని స్వీటు అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చుకున్నాం అనమాట. ఇంకా అవి తినేసి పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చాము. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చాను. ఇంకా స్నాక్స్ చేసే టైం కూడా లేదనమాట, అందుకని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చాను. డ్రాగన్ ఫ్రూట్ వల్ల కూడా మనకి చాలా యూజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డ్రాగన్ ఫ్రూట్లో ఏంటంటే ఫ్రెండ్స్, క్యాలరీలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి, ఖనిజాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందులోని ఇది పీచు పదార్థం కూడా, అలాగే ఐరన్, ప్రోటీన్స్, పిండి పదార్థం లాగా, అలాగే magnesium, vitamin C, vitamin E, carotenoid and polyphenols తదితర విలువైన పోషకాలు అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్లో మనకి అందుబాటులో అయితే ఉంటుంది. అలాగే డ్రాగన్ ఫ్రూట్ అనేది డైలీ ఒక్క ఫ్రూట్ అన్నా తింటే మనకి చాలా మంచిదన్నమాట. ఈ పండు తినడం వల్ల మనకి ఎంతో మేలు చేస్తాయని చెప్పేసి చాలామంది వైద్యులు కూడా మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే డ్రాగన్ ఫ్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె జబ్బులను, క్యాన్సర్ను, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను కూడా నయం చేస్తాయి అని చెప్పేసి సైంటిఫిక్గా ప్రూవ్ కూడా అయింది. కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, ఇంకా మంచి జరుగుతుంది. అండ్ ప్రోటీన్, విటమిన్స్, న్యూట్రియంట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయన్నమాట డ్రాగన్ ఫ్రూట్లో. సో పిల్లలకి డైలీ రొటీన్లో మీరు డ్రాగన్ ఫ్రూట్ అనేది డే బై డే కానివ్వండి, లేదా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అయితే అలవాటు చేయండి. ఇంకా మా బిట్టు బాబు అయితే ఓ అని ఏడుస్తూ ఉన్నాడు. డ్రాగన్ ఫ్రూట్ కోస్తూ ఉన్నాను, వాడు వినడం లేదు. డ్రాగన్ ఫ్రూట్ అంటే బిట్టుకి అండ్ చింటూ బాబు భలే తింటారు. సో నేను కోసేదాకా కూడా ఆగడం లేదు, ఏడ్చేస్తూ ఉన్నారు. ఇక వస్తూ వస్తూ పాలకోవా స్వీట్ తీసుకొచ్చామన్నమాట. మా పిల్లలు పాలకోవా స్వీట్ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా స్నాక్స్ ఏం చేసేంత టైం లేదు కాబట్టి పాలకోవా, మిక్స్చర్ ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టేశాను. అండ్ రెగ్యులర్గా పాలు అనేవి ఖచ్చితంగా ఇస్తాను ఫ్రెండ్స్. మా పిల్లలు చూడడానికి సన్నగా ఉన్నా కూడా నాకేంటంటే మెయిన్ నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే పిల్లలు యాక్టివ్గా ఉన్నారా లేదా, అల్లరి ఎలా చేస్తున్నారు, బాగుందా లేదా, వాళ్ళ స్టడీస్ ఎలా ఉన్నాయి, నాకు ఇవి మెయిన్. సన్నగా ఉన్నారా లావుగా ఉన్నారా అనేది నాకు అనవసరము. ఎందుకంటే కొంతమంది పిల్లలు ఒంటి తీరు అలా ఉంటుంది, కొంతమంది పిల్లలు సన్నగా ఉంటారు, కొంతమంది పిల్లలు లావుగా ఉంటారు.
లావుగా ఉన్న పిల్లలు ఏదో పెద్దగా బలమైన ఫుడ్ తినేసి లావైపోరు. సో సన్నగా ఉన్న వాళ్ళు ఏదో తిండికి లేక సన్నగా అవ్వరు, అదనమాట. అండ్ డైలీ బర్రె పాలు అనేవి ఇస్తాను. అవి ఏంటంటే పాలు, ప్యాకెట్ పాలు కాదు. మీరు కూడా ప్యాకెట్ పాలు అనేవి పిల్లలకి ఇవ్వద్దు దయచేసి. ఎందుకంటే ప్యాకెట్ పాలలో గమ్ లాగా ఉంటుంది, ఒకసారి మీరు గమనించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాయంత్రము షాపింగ్కి వెళ్ళాలి అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇక మా వారు డ్యూటీ దగ్గరికి వెళ్ళారనమాట, గ్రౌండ్ దగ్గర మమ్మల్ని వదిలిపెట్టి. ఈలోపు మా పిల్లలు రన్నింగ్ చేస్తూ ఉన్నారు. ఇక మా వారు రోల్ కాల్ అయిపోయిన తర్వాత ఇంకా అలా షాపింగ్కి వెళ్ళాము. ఎందుకు అంటే లాస్ట్ పాప బర్త్డే అండ్ చింటూ బాబు బర్త్డే ఉందన్నమాట. సో అందువల్ల డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వెళ్ళాము. డ్రెస్సెస్ అయితే సూపర్ ఉన్నాయి. మా పాప ఒక 10 సెలెక్ట్ చేసుకుంది, అందులో ఫైనల్గా తీసుకుంది. నేను ఇప్పుడే చూపించను, ఒక 5 డేస్ తర్వాత చూపిస్తాను. ఎందుకంటే నేను కొన్ని ఆన్లైన్లో పెట్టాను, కొన్ని లైవ్లో తీసుకున్నాను అనమాట. సో అవన్నీ మీకు ఒకటేసారి రివ్యూ ఇచ్చేస్తాను. ఇక షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో వెళ్తూ వెళ్తూ ఒక హాఫ్ కిలో అయితే చికెన్ తీసుకున్నాం. మా పిల్లలు బిర్యానీ అడుగుతూ ఉన్నారు, అందుకని చెప్పేసి ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని ఇక అలాగే సన్నజాజి పువ్వులు కూడా తీసుకున్నాను. యాక్చువల్గా నాకు పూలు అయితే అల్లడం రాదు ఫ్రెండ్స్, బట్ నేనైతే ట్రై చేశాను అనమాట. పర్లేదు, ఒక మోతాదుగా అయితే అల్లాను, ఏదో నా సొంత తెలివి అంతా ఉపయోగించి. సో చిన్నగా 2 పూలు అటు, 2 పూలు ఇటు. యాక్చువల్గా బిర్యానీ అనేది స్టవ్ మీద ముందే రెసిపీ అంతా కలిపేసి స్టవ్ మీద పెట్టేసి వచ్చానమాట. ఆ బిర్యానీ అయ్యేలోపు కనీసం పూలన్నా అల్లేద్దాము అని చెప్పేసి కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. అండ్ నేను ఇక్కడ పాట పాడుతున్నాను అనమాట. ఏం పాట అంటే, అలిగావా చిట్టి చిలక దిగవా నీల వంక, అడిగేసా ఉండలేక చాలే బెట్టు చేయక, అలిగావా చిట్టి చిలక దిగవా నీల వంక, అడిగేసా ఉండలేక చాలే బెట్టు చేయక, అవుననుకో గోరు వంక అలుసిచ్చాను గనుక, నిజమంటే తెలుసుకోక నాపై నిందలేయక, నీకేమీ ఊసుపోక నాదే నేరమనగా, నిజమంటే వాదించక, అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక, అడిగేసా ఉండలేక చాలే పెట్టు చేయక, నా తోట పువ్వే నాపై కోపమంటే ఈ సందడైనా మనసే నవ్వదంతే, నాలోని సగమే నాకే దూరముంటే ఈ ప్రాణమింకా రాలేనిదంతే చెలిమి విరహాన చేదు చూశాను పంతమా. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ పాట? ఇక ఫైనల్గా అయితే ఒక మూర పూలు అయితే అల్లేసాను ఫ్రెండ్స్. అల్లేసి ఇంకా తల్లో కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే నేను చెప్పాను, చూసావా ఒక్క రోజులోనే పూలు అల్లడం నేర్చుకున్నాను చూడు అనేసి. యాక్చువల్గా నేను ఏంటంటే పూలు అడిగితే మా ఆయన బాగా తీసిస్తాడు నాకు. ఆ పూలు అయితే అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదనమాట. ఎన్ని మూరలు కావాలంటే అన్ని మూరలు తీసిస్తాడు. కాకపోతే నేనే ఈ మధ్య ఇంకా నా జుట్టులో ఊక ఇరుక్కొని బాగా చిక్కు పడిపోతుంది ఫ్రెండ్స్. సో చిక్కు తీసుకోవాలి అంటే ఇంకా నాకు సిరుకు సిరుకు తగులుతూ ఉంటే భలే చిరాకుగా ఉంటుంది, అందుకని కొంచెం తగ్గించా. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ అయితే అయ్యింది. అప్పటికి మా పిల్లలు మా హస్బెండ్ తినేశారు. ఇక నా టర్న్ అనమాట, నేను తిందామని ప్లేట్లు అయితే పెట్టుకుంటే ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను. బిర్యానీ అయితే సూపర్ కుదిరిందనమాట. సో రెసిపీ చూపిద్దామంటే టైం లేదులేండి, హడావిడి హడావిడిగా బయట నుంచి వచ్చి అప్పటికప్పుడు చేసేసాను. హాఫ్ అన్ అవర్లో బిర్యానీ చేసేసాను అనమాట. సో అలా ఇంకా పూలు కూడా అల్లేసుకున్నాను. రెండు పనులు అయితే అయిపోయాయి. ఇంకా కమ్మగా పిల్లలు అండ్ మా హస్బెండ్ తిని వాకింగ్కి అయితే వెళ్ళారు. ఇక నేను కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని కమ్మగా తినేసాను. బిర్యానీ చేస్తే నాకు ఆ రోజు చాలా అంట్లు పడతాయి. ఇక్కడ చూసినట్లయితే ఎన్ని గిన్నెలో చూసారా. సో ఇంకా నాకు కడిగే ఓపిక కూడా లేదు, పొద్దున్నే కడుక్కుందామని చెప్పేసి ఇంకా నైట్ బాదం పప్పు నానబెట్టేస్తాను అనమాట పిల్లల కోసము. బాదం పప్పు అనేది ఒట్టిగా తినేదానికంటే కూడా నీళ్లు పోసి నైట్ అంతా నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ తినడం వలన చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బాదం పప్పులో కూడా మనకి కాల్షియం అనేది అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. మంచి న్యూట్రిషనల్ ఫుడ్ అనమాట, మంచి ప్రోటీన్స్ విటమిన్స్ కూడా ఉంటాయి. అండ్ మెయిన్ వచ్చేసండి పిల్లలు తినడం వలన ఏంటంటే ఎముకలు అనేవి గట్టి పడతాయి అన్నమాట. అలాగే పెద్దవాళ్ళు కూడా కాల్షియం తక్కువైనప్పుడు ఎముకలు కొంచెం వీక్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది. సో పిల్లలు కానివ్వండి పెద్దలు కానివ్వండి ఎవరైనా కూడా బాదం పప్పుని ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. నైట్ నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ పైన లేయర్ తీసేసుకొని తినేయడమే అనమాట. అండ్ ఈ బాదం పప్పు వల్ల పిల్లలకి బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. సో పెద్దవాళ్ళు కానివ్వండి పిల్లలు కానివ్వండి అందరూ కూడా ప్రిఫర్ చేసుకోండి. అండ్ ఒక బ్యూటీ టిప్ ఏంటంటే నైట్ టైమ్స్ మీరు ఖచ్చితంగా వాటర్ అనేది హెవీగా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీ ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుందన్నమాట. సో నేను కొంచెం కలర్ తక్కువ ఫ్రెండ్స్, అండ్ ముఖం అనేది కలగా ఉంటేనే కొంచెం అందంగా ఉంటారు. సో వాటర్ ప్రిఫర్ చేయండి. అండ్ వాటర్ తాగేటప్పుడు పెదాలకు అంటించుకొనే తాగండి, ఎత్తుకొని తాగొద్దు, అది కూడా హెల్త్కి మంచిది కాదు. పెదాలకు అంటించుకొని తాగండి, అది మంచిది. అండ్ ఇక గిన్నెలు తోమే ఓపిక లేదు, ఇంకా లైట్స్ ఆఫ్ చేసేసి ఇంకా మా పిల్లల్ని అయితే పడుకోండి పడుకోండి అంటే వాళ్ళు పడుకోకుండా ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. సో ఇది ఫ్రెండ్స్ vlog. ఈ వీడియోలో మీకు అన్ని యూస్ఫుల్ టిప్స్ చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియోని అసలు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ముందుగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.